డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ పథకం ద్వారా నిరుపేదల ఆకలి దాతల సహకారంతో తీర్చడం అభినందనీయమని జక్కుల లక్ష్మీనారాయణ పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సత్తెనపల్లి మరియు పారాలీగల్ వాలంటీర్ తెలిపారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో జనసేన పార్టీ నాయకులు అప్పాపురపు నరేంద్ర ఆధ్వర్యంలో జరుగుతున్న డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ పథకంలో 41వ రోజు ఇద్దరు దాతల సహకారంతో 240 మందికి ఉచితంగా భోజనాన్ని అందించారు.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో దాతల సహకారంతో జనసేన పార్టీ నాయకులు అప్పాపురపు నరేంద్ర గారి ఆధ్వర్యంలో 41వసారి డొక్కా సీతమ్మ అన్నప్రసాద్ వితరణ పథకం ఇద్దరు దాతల యొక్క ఆర్థిక సహకారంతో వాళ్ళు చెరు 3,300 6,600 రూపాయలు అందించి 200 మంది నిరుపేద రోగులకి వారి సహాయకుల కోసం ఆర్థిక సాయాన్ని అందించి 240 మందికి ఈరోజు అన్నప్రసాద్ వితరణ జరుగుతూ ఉంది. మరి దాతల్లో ఒకరైనటువంటి సత్తెనపల్లి పట్టణానికి చెందినటువంటి కీర్తిశేషులు ఎల్నేటి సుబ్బయ్య గారి పుణ్యతిథి సందర్భంగా వీరి కుమారులు ఎల్నేటి వెంకటేశ్వర్లు గారు, మరి పట్టణంలో బీడీఆర్ గారు అంటే సుపరిచితులు అందరికి కూడా, మరి పెద్దల్లో కానీ యూత్లో కానీ అందరికి కూడా మరి బీడీఆర్ గారు అంటే నోటెడు. ఆ బీడీఆర్ గారి ఆర్థిక సాయంతో వారి తండ్రి గారి పవిత్రాత్మక సద్గతులు కలగాలనే ఉద్దేశంతో 120 మందికి ఆర్థిక సాయాన్ని అందించారు. అదేవిధంగా హైదరాబాదులో మరి నివాసం ఉంటున్నటువంటి గంటా చంద్రశేఖరరావు గారు ధర్మపత్ని గంటా శోభారాణి గారుల 40వ వివాహ వార్షికోత్సవ శుభ సందర్భంగా వారి యొక్క ఆర్థిక సాయంతో ఈరోజు మరొక 120 మంది నిరుపేద రోగులకి వారి సహాయకులకి ఆర్థిక సాయాన్ని అందిస్తున్నారు.
గంటా చంద్రశేఖరరావు.
హైదరాబాద్లో ఉన్నప్పటికి కూడా మరి ముఖ చిత్రం ద్వారా ఫేస్బుక్ ద్వారా ఇక్కడ జరుగుతున్నటువంటి డొక్కా సీతమ్మ అన్నప్రసాద్ వితరణ పథకాన్ని మరి ప్రారంభించడం జరిగింది. వాళ్ళ ఆర్థిక సాయాన్ని అందించడం జరిగింది. ఒక కార్యక్రమానికి ఒక్క దాత లభించడం కష్టమైతే ఒకరోజు ఇద్దరు ముగ్గురు దాతలు కూడా ఉంటున్నారంటే ఈ పథకం ఎంత విజయవంతమైందనేది అర్థమవుతూ ఉంది. ఈరోజు బీడీఆర్ గారి మిత్ర బృందం స్నేహితులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అన్నదాత అన్నదాత అన్నదాత. మరొకసారి ఈనాటి దాత అయినటువంటి ఎల్నేటి వెంకటేశ్వర్లు గారు ఉరఫ్ బీడీఆర్ గారు, అదేవిధంగా గంటా చంద్రశేఖర్ గారి దంపతులకు కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.